తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు పంతగాని నరసింహప్రసాద్ ఆధ్వర్యంలో Information Technology, Electronics and Communication, Real Time Governance శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా రైల్వే కోడూరులో జరిగిన ఈ వేడుకల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. నరసింహప్రసాద్ తన పదవికి తగిన విధంగా సాంస్కృతిక విభాగానికి వన్నె తెచ్చేలా ఈ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రత్యేక అతిథులుగా మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ కస్తూరి విశ్వనాథం నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖాదీ భండార్ చైర్మన్ కోటేశ్వర చౌదరి హాజరయ్యారు. వందలాది మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు మంత్రి నారా లోకేష్ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని భగవంతుని ప్రార్థించారు. కోడూరు నడిబొడ్డున నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలు స్థానిక ప్రజలను కూడా విశేషంగా ఆకట్టుకున్నాయి.
కార్యక్రమాలు చేస్తున్నారు, అదే విధంగా వాళ్ళకు తోచిన కార్యక్రమాలు చేస్తున్నారు. మా మనసుకు నచ్చినట్టుగా ఆయనకు మేము ఏ విధంగా ఆయన ఊహించుకుంటామో ఆ విధంగా ఈరోజు మా రైల్వే కోడూరు నడిబొడ్డున మా తెలుగుదేశం నాయకుల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఇది మాకెంతో గర్వకారణంగా ఉంది. ఏ ఒక్కటి దీంట్లో అబద్ధాలు రాసుకోలేదు, మేము నిజాలే రాసుకున్నాం. ఆయన మీద మాకు ఏమి ఆశలు ఉన్నాయో, ఏమి నమ్మకాలు ఉన్నాయో అవి మాత్రమే ఈరోజు మీ ముందు పంచుకున్నాం. తాతగారి పౌరుషం, నాన్నగారి రాజసం, రెండు కలగలిపిన రూపం, అది ఆ భువనమ్మకు అపురూపం కాదా? అదే వాస్తవాలు ఈరోజు మీ ముందు పెట్టుకున్నాం, మా ప్రేమను చూపిస్తున్నాం. అదేవిధంగా సార్ ఒక్క రెండు మాటలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ, నారా లోకేష్ గారి 43వ జన్మదిన శుభ సందర్భంగా నరసింహప్రసాద్ ఒక క్రియేటివిటీ చేసి వారి మనసులను దోచుకుండే విధంగా ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను. వాస్తవంగా నారా లోకేష్ బాబు గారు నరసింహప్రసాద్ ఏది ఊహించారో అదేవిధంగా తండ్రి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసి ఆ తర్వాత ఫస్ట్ టైం 14-19 సంవత్సరాల్లో చేసినప్పుడే తండ్రి కంటే విశాల హృదయంతో తండ్రి బాటలో నడుస్తూ సామాన్య ప్రజానీకానికి ఏది చేస్తే ప్రజలు జీవితాలు మారతాయి అన్న సంకల్పంతో మేధావులను పిలుచుకొని వారి సలహా మేరకు కూడా 14 నుంచి 19 వరకు ఆయన ప్రజల కోసం ఎంతో సేవ చేశాడు. ఆ తర్వాత 24లో మంత్రి అయిన తర్వాత ముఖ్యంగా పెట్టుబడుల బాట పట్టి తండ్రిని మించిన తనయుడుగా రాష్ట్రమే కాకుండా దేశం కూడా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో నరేంద్ర మోడీ దగ్గర కూడా ప్రశంసలు అందుకున్నాడు. అంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో తప్పకుండా చంద్రబాబు నాయుడు కంటే మంచి అడ్మినిస్ట్రేటర్గా ఆయన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని ఆర్థికంగాను సామాజికంగాను అన్ని విధాల ముందుకు నడిపించి రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా నడిపించే అవకాశం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆశీర్వదించి 43వ జన్మదిన సందర్భంగా వారిని ఉన్నత తీసుకోవాలని మన అందరము కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు ఇంత పెద్ద అభిమానం, ఆయన మీద ఉన్న ఇష్టం, ఈరోజు నరసింహప్రసాద్ గారు ఈ రూపంలో ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం, ఆ కార్యక్రమం మనందరి మధ్య మన నడిబొడ్డున జరుపుకోవడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఏదైతే ఈరోజు భావితరాల భవిష్యత్తు, ఆంధ్ర ప్రజల యొక్క భవిష్యత్తు నేత, యువ నాయకుడు, యువనేత శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజును రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే తెలుగు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ సొంత ఇంట్లో ఫంక్షన్ లాగా జరుపుకోవడం, ఆయన పనితీరులో కానీ ఆయన పరిపక్వతలో కానీ ఆయన ఒక మార్కు తెచ్చుకున్నాడు. ఈరోజు నిప్పు కణికంలా ఈరోజు ప్రతిపక్ష గుండెల్లో దూసుకొని వెళ్తున్నారు. భవిష్యత్తులో తప్పకుండా ఈ రాష్ట్ర దిశ దశ నారా లోకేష్ గారు మార్చబోతున్నారు. ఆయనకు మరొక్కసారి రైల్వే కోడూరు తెలుగు ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున, అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.